గాయస్ నమస్తే, మీరు చూస్తున్నైతే సుహాస్ గ్రాఫిక్ ఛానల్. టుడే మనకి టాపిక్ వచ్చేసి ఏంటంటే షాప్ బ్యానర్ అయితే ఒకటి చేయబోతున్నాం ఫ్రెండ్స్. అలానే మనకైతే మంచి రీచ్ అయితే వస్తుంది మీ సపోర్ట్ వల్ల. అలాగనే మనకి మంచి వ్యూ కూడా వస్తుంది. అలానే మీ సపోర్ట్ వల్ల నాకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారం. ఓకేనా? టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే షాప్ బ్యానర్ అయితే చేయి చేయబోతున్నాం. మహేష్ బాబు బ్యానర్ అయితే చేసాము. వినాయ వినాయక అంటే వినాయక చవితి అయితే వస్తుంది, రాబోతుంది అది త్వరలోనే. అలానే మనకి చాలా బ్యానర్లు అయితే మనకి ఆగస్టుకి అయితే అప్కమింగ్ అయితే మనకి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కూడా తొందర తొందరగానే మీకు వస్తాయి. అలానే మీకు అందరికి మేమైతే బ్యానర్ పోస్ట్ చేసాము ఆల్రెడీ. అలానే కమింగ్ సూన్ అని పెట్టేసి మీకోసం మంచి మంచి వీడియోస్ తోటి మీకు మేము ముందుంటాము. అలానే మమ్మల్ని సపోర్ట్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరైనా తెలియని ఉన్నా కానీ వాళ్ళకి షేర్ చేసేసి మనం సబ్స్క్రైబ్ చేసుకొని మన వ్యూస్ అనేది మనకి కంఫర్ట్గా కంఫర్ట్గా మన అయితే ఏ హెల్ప్ఫుల్గా ఉండాలి కాబట్టి మనం మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మనకైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం అయితే టుడే టాపిక్ వచ్చేసి ఏంటంటే షాప్ బ్యానర్ అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. మనం ఇలా షాప్ బ్యానర్ అయితే నేను ఇమేజ్ సైజ్ అయితే ఈ షేప్లో అయితే తీసేసుకున్నా, మీకు ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే మనకి సో మనకి టాపిక్ ఇవాళ అదేనండి. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే ఈ సైజ్ అయితే తీసుకున్నా, మీకు ఏ సైజ్ కావాలంటే అలా తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? అలానే బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే తీసుకోండి ఒకటి. నాకైతే బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ కలర్ అయితే నేను ఈ ఈ కలర్ అయితే తీసేసుకున్నా. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్ మీరు తీసుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే మనకి మనం నేమ్స్ అయితే ఇచ్చుకుందాం. నేమ్స్ అంటే ఎలాగా మనకి అంటే మనకి షాప్ పేరు ఏదో ఒకటి నీకు అంటే అదే మీరు పెట్టుకోవాలన్నగా మీ నేమ్సే కాదు, మీకు మనసులో ఏ థాట్ అనేది ఎక్కడ మీరు ఎక్కడ షాపులు చూస్తుంటారు కదా, షాపులు చూసిన నేమ్స్ ఉంటాయి కదా మనకి, ఆ నేమ్స్ అనేవి తీసుకొని ఎక్కడెక్కడ ఏదో రామకృష్ణనో శ్రీకృష్ణనో ఏదో ఒకటి మనకి మనకు కావాల్సిన నేమ్స్ అయితే ఒకటి తీసేసుకొని నేమ్స్ అయితే పెట్టుకుందాం. అలానే మనం నేనైతే నేను శ్రీ వెంకటేశ్వర అని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. శ్రీ వెంకటేశ్వర అని నేను నేమ్ అయితే ఇచ్చుకున్నా. మీకు ఫాంట్స్ కూడా మీకు కావాలనుకుంటే మన దగ్గర దొరుకుతాయి, అవైలబుల్ కూడా ఉంటాయి మన దగ్గర. మనం అంటే మాకు సపోర్ట్గా మా బామరిది ఉన్నాడు. మా బామరి దగ్గర అయితే మంచి యూట్యూబరు విక్కీ క్రియేషన్ అని ఉంటుంది కాబట్టి దాంట్లో అయితే మీకు అవైలబుల్గా దొరుకుతుంది మన దగ్గర. మనోడే మీకు తక్కువ ప్రైజ్లోనే మీకు ఇస్తాడు. చూసుకోండి ఒకసారి, దాని లింక్ కూడా పెడతా మా బామరిది, చూసుకోండి ఒకసారి రోజు విక్కీ క్రియేషన్ అని. నేనైతే చూడండి ఫ్రెండ్స్, శ్రీకృష్ణ కిరాణా జనరల్ స్టోర్ అని అయితే నేను ఇచ్చేసుకున్నా ఇమేజ్ అంటే ఫాంటు. నేనైతే నేమ్స్ అయితే ఈ షేప్లో అయితే ఇచ్చేసుకున్నా. మీరు ఎలా కావాలనుకుంటే అలా చూసుకొని మీరు పెట్టేసుకోవచ్చు. సో ఇప్పుడు నేనైతే చూసుకోండి, శ్రీ వెంకటేశ్వర కిరాణా జనరల్ స్టోర్. మీ ఇంట్లో కావాల్సిన పప్పులు, పాలు, పెరుగు, నెయ్యి, బియ్యం, కూల్ డ్రింక్స్, అన్ని రకములు కిరాణా వస్తువులు లభించును మీకు. అలానే చూసుకోండి ఒకసారి, హోమ్ డెలివరీ సౌకర్యం కలదు. ఓకేనా, చూసుకోండి మళ్ళీ. సో మనకి నేనైతే కూల్ డ్రింక్స్ అయితే నేను ఇమేజ్ అయితే ఇచ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనండి, చూడండి నేనైతే మొత్తం ఇమేజ్ సైజ్ అయితే నేను ఈ షేప్లో ఇచ్చేసుకొని నేను మొత్తం మొత్తం ఇచ్చేసుకున్న. థమ్స్అప్లు, బియ్యం, చక్కెర, అంటే జీడిపప్పు, బాదం పప్పు అన్నీ ఉంటాయి కదా మనకి, అవన్నీ అండ్ మన ఇంట్లో దొరికే వస్తువులు ప్రతి ఒక్కటి నేను అక్కడైతే ఇమేజ్ అయితే నేను బ్యానర్లు అయితే తీయగలిగాను. మీకు ఎలా కావాలంటే అలా ఇచ్చేసుకోవచ్చు. నేనైతే సెల్ నెంబర్ అయితే పెట్టేసిన. సెల్ నెంబర్ అంటే మన ఓన్ మన ఓన్ నెంబర్ పెట్టకాకండి ఎవరైనా, ఏంటంటే మనం బ్యానర్ క్రియేట్ చేసేది కాబట్టి మనం ఏంటంటే వేరే నెంబరు అంటే మామూలుగా జీరో నుంచి జీరో నుంచి వన్ దాకా పెట్టుకోవచ్చు, వన్ నుంచి జీరో దాకా పెట్టేసుకోవచ్చు. సో ఈరోజు అయితే మనకు అదే అండి నెంబర్ అయితే నేనైతే ఒకటైతే మన ఫ్రేమ్స్ అయితే పెట్టేసుకున్నాం. ఎందుకంటే మన వీడియో ప్రతి ఒక్కదానికి మన ఫ్రేమ్స్ ఉంటాయి కాబట్టి నేనైతే ఫ్రేమ్స్ అయితే ఇవ్వగలిగాను. ఓకేనా, మన వీడియోస్కి ప్రతి ఒక్కదానికి ఉంటాయి. అలానే మీరేమో రిస్క్ తీసుకో అవసరం లేదు. అలానే ఈరోజు బ్యానర్ అయితే ఇదండి మనకి. చూసుకోండి ఒకసారి ఎంత నీట్గా వచ్చేసిందో. మన కాడ అయితే హెచ్డి క్వాలిటీతో ఉంటాయి మన దగ్గర, మా మా దగ్గర అన్ని హెచ్డి క్వాలిటీలో ఉంటాయి. బ్యానర్లు కూడా చూసుకోండి, మీకు తక్కువ ప్రైజ్లోనే లో ప్రైజ్లోనే చేసిస్తాము. ఓకేనా, ఈరోజు వీడియో టాపిక్ అయితే ఇదండి. మన వీడియోని ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, ఈరోజు టాపిక్ అయితే ఇదండి. మీ అందరికి నమస్కారం. మీరు చూస్తుంది అయితే సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. ఓకేనా, ఈరోజు వీడియో అయితే ఇదండి. Thank you for watching. మీ అందరికీ నమస్కారం.